ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు మనకు తెలిసిన లవ్ పేర్స్ ఎవరంటే ఈ రితు ఉంది కదా, రితు చుట్టూనే కళ్యాణ్ పవన్ ఇద్దరు తిరుగుతున్నారని మనకు అర్థమైంది. యాక్చువల్లీ డిమోన్ పవన్ రితుని ఇష్టపడుతున్నాడని చెప్పేసి అనడం జరిగింది కదా. అయితే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మ్యాటర్ ఒకటి ఉంది. ఫస్ట్ టైం ఈరోజు లైవ్లో కనుక మనం చూసినట్టయితే ఈ అబ్బాయి ఉన్నాడు కదా, సోల్జర్ కళ్యాణ్, తాను మన తనుజ అంటే క్రష్ అని చెప్పడం జరిగింది. లైవ్లో చాలా క్లియర్గా జరిగింది. మ్యాటర్ ఏమైందంటే మనకి లైవ్లో చాలా కట్ చేసేసాడు, అసలు మనకు చూపించట్లేదు. ఏంటంటే బోర్ కొడుతుందని చెప్పేసి తనుజ, డెమోన్, ప్రియా వీళ్ళ ముగ్గురు బాత్రూంలో ఉంటారనమాట. వాష్ ఏరియాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ టైంలో డెమోన్ పవన్ అన్న ప్రియా అన్నారంట తనుజతో, కళ్యాణ్కి నువ్వంటే క్రష్ ఉంది బాగా, నీ కళ్ళన్నా, నీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా, నీ ఇన్నోసెన్స్ అన్నా తనకి చాలా ఇష్టం అంట, ఎందుకో నువ్వంటే క్రష్, నువ్వంటే క్రష్ అనగానే అప్పుడు ఏమైందంటే తనుజ నేరుగా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఏంటి వాళ్ళు ఏమనుకుంటున్నారో నువ్వు చెప్తావా నాకు, చెప్పవా అని అడుగుతుంది. అని నువ్వు కనుక చెప్పకపోతే నేను డైరెక్ట్గా నేను బ్రదర్ అని పిలిచేస్తాను, నేను తమ్ముడు అని పిలిచేస్తాను అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, లేదు లేదు అలా పిలవద్దు, క్రష్ అని మీకు ఎవరు చెప్పారు అంటే ఇట్లాగా డెమాన్ పవన్, ప్రియా, రితు వీళ్ళు ముగ్గురు చెప్పారు, డెమాన్ పవన్, రితు, ప్రియా వీళ్ళు ముగ్గురు చెప్పారు అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, క్రష్ అంటే ఏమో మరి వాళ్ళు అలా అనుకున్నారేమో, నాకైతే మీ ఇన్నోసెన్స్ ఇష్టం, మీ క్యూట్నెస్ ఇష్టం, మీ కళ్ళంటే చాలా ఇష్టం, మీ డ్రెస్సింగ్ సెన్స్ ఇష్టం, మిమ్మల్ని చూసుకుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది, నాకు మీరు చిన్న పిల్లలాగా అనిపిస్తారు, చాలా భలే క్యూట్గా అనిపిస్తారు అని చెప్పేసి పొగుడుతున్నాడు. అయితే తనుజ అంటుంది, మరి వాళ్ళందరూ ఎందుకు క్రష్ క్రష్ అంటున్నారు అంటే, ఏమో నాకు తెలీదు, కానీ నేను నా మనసులో ఉన్న మాట చెప్పేశాను, ఇంకెంతకన్నా నేను ఏం చెప్పగలను చెప్పండి, నాకు మీరంటే అది క్రషా లేకపోతే వేరే ఏదైనా ఫీలింగా నాకు తెలియదు, కానీ నాకు మీ ఇన్నోసెన్స్ అంటే ఇష్టం, మీ క్యూట్నెస్ అంటే ఇష్టం, మీ కేరింగ్ అంటే ఇష్టం, మీరు ప్రతిసారి అడిగినప్పుడు మీరు మాట్లాడే మాటలు కానీ, మీ కళ్ళు చాలా బాగున్నాయని నేను మొన్న ఎందుకో డెమాన్ పవన్కి చెప్పాను, అది మేబీ మీకు చెప్పినట్టున్నాడు, మేబీ దాని గురించి వాళ్ళు క్రష్ అనుకుంటున్నారేమో, నాకైతే ఫ్రాంక్లీ స్పీకింగ్ మీ కళ్ళంటే చాలా ఇష్టం అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే తనూజ దాన్ని సీరియస్గా అయితే తీసుకోదు, కానీ తనకు అలాంటివి ఇష్టం లేదు అన్నట్టుగా చెప్పేస్తుంది. సో మొత్తానికైతే మాత్రం ఇన్నాళ్ళ తర్వాత అంటే ఆల్మోస్ట్ 3 వీక్స్ తర్వాత కళ్యాణ్ తనూజాని ఇష్టపడుతున్నాడు అన్న విషయాన్ని ఇప్పుడు బయటపడింది. అది కూడా డెమోన్ పవన్, రితు, ప్రియా వీళ్ళు ముగ్గురు చెప్పడం వల్లే జరిగింది. సో ఇంకా అలాగే అంటే తనూజ ఉన్నంతసేపు అలాగే చూస్తూ ఉండిపోయాడు అనమాట కళ్యాణ్. ఆ తర్వాత తను లంచ్కి వెళ్ళినప్పుడు కూడా లంచ్ దగ్గరికి వెళ్ళి తన పక్కనే నుంచుని ఏదో మాట్లాడదామని ట్రై చేస్తున్నాడు. మొత్తానికి అయితే మాత్రం కళ్యాణ్ చాలా ఇష్టపడుతున్నాడు తనూజాని. చూద్దాం ఏమవుతుందనేది.